హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మేము స్టేడియం పార్క్ వెళ్తున్నాం. ఇవాళ నుంచి అయితే హాలిడే స్టార్ట్ అయినాయి. అందుకని రోజుకు ఒక చోటికి తీసుకెళ్ళమని మా అమ్మని కాల్ చేస్తుంటే ఇవాళ స్టేడియం పార్క్ వెళ్తున్నాం. టైం అయితే 4 అవుతుంది. నెక్స్ట్ ఇంకా ఇవాళ ఇంకా బయలుదేరదామా? ఇక నుంచి ఈవినింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ అయింది. సో ఇంకా మనం బయలుదేరదాం పదండి.
హాయ్ అండి, ఇవాళ బ్లాగ్ వచ్చి ఈవినింగ్ బ్లాగ్ అండి. ఈవినింగ్ బ్లాగ్లో మా పిల్లలు ఇంటికాడ ఉండి గోలగోల చేస్తే ఇక పార్క్ అయితే తీసుకొచ్చేసాను. టైం అయితే 4, 4:30 అయింది. ఇక తీసుకొచ్చేసేటప్పటికి వాళ్ళు గోలకి తట్టుకోలేక ఇంట్లో సెలవులు వచ్చినాయి అంటే ఇంక పిల్లల గోల మొదలైపోయిద్దండి. ఇక గోల ఇక పార్క్ అయితే వచ్చేసాం. పార్క్లో థింగ్స్ ఏమి లేవు ఆడుకోవడానికి. ఇక సరేలే అని చెప్పి వచ్చేసాము. వస్తే ఏదో ప్రశాంతంగా అయితే చాలా బాగుందండి. ఈ పిల్లలు అయితే అదెక్కి ఇదెక్కి కాసేపు ఆడారులే కానీ ఓ చిన్న పిల్లల్లాగా, కానీ వీళ్ళు వినలేదు మాట. ఇది తీసుకెళ్తావా తీసుకెళ్ళవా అని చెప్పేసి ఇక ఇంట్లో ఉన్న తలకాయ నొప్పికి ఇక తీసుకొచ్చేసాను. కానీ ఇక్కడ ఉన్నంతసేపు ఆడారులేండి కాసేపు. నేనైతే ప్రశాంతంగా చాలా ప్రశాంతంగా కూర్చున్నాను. ఎందుకంటే చుట్టూరు ఖాళీ స్థలము, ఇలా చెట్ల మధ్యలో కూర్చుంటే చల్ల గాలి అయితే బాగా వచ్చిందండి. ఇంట్లో ఉంటే ఈ ఎండకి వేడి తట్టుకోలేకపోయాము. ఇక మాది పైన అయినా గాలి అప్పుడప్పుడు వచ్చింది. ఇలా కరెంటు పోయినప్పుడే బాగా ఇబ్బంది పడతాము. ఇక పిల్లలు ఆడినంతసేపు ఆడారు, తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అని అయితే గోల చేశారు. కానీ వీళ్ళు ఆడినంతసేపు నాకు సరదాగా ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు పార్క్కి వెళ్ళింది లేదు, ఆడింది లేదు. నేనైతే ప్రశాంతంగా కూర్చున్నాను. నాతో పాటు మా పెద్దమ్మాయి కూడా వచ్చి కూర్చుంది. ఇక ఈ బ్లాగ్ అయితే మొత్తం యూ అయితే తీసానండి. చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి. ఎంత బాగుందంటే మనం ఒక్కలమే కూర్చోవాలనిపించింది కాసేపు దాకా ఎవరు కదిలీకుండా ఉంటే ప్రశాంతంగా ఉంది మనసుకి కూడా. ఎందుకంటే ఇంట్లో సమస్యలు పిల్లల గోలతో ఇసుకెత్తిపోయిద్ది కదా. అదిగాక మనం చేసే పనులకు కానీ కాసేపు కూడా ఖాళీ దొరకదు ఇంట్లో. అదేంటో మరి నాకు అర్థం కాదు, ఆడవాళ్ళం అంటే అంతేనేమో. ఇక సర్లేని చెప్పి కాసేపు కూర్చున్న తర్వాత మేమైతే బయలుదేరి వచ్చేసామండి. పిల్లలు గోల చేస్తున్నారని చెప్పేసి మా పక్కింటి అమ్మాయి కనపడితే మా పెద్దమ్మాయి నేను నడవలేనని ఎక్కేసింది. మేమైతే నడుచుకుంటూ వచ్చి దారిలో పుచ్చకాయ కనపడితే మాత్రం తీసుకున్నాము. ఇక్కడ వేలకు వేలు పెట్టి అమ్ముతున్నారు, కానీ చాలా బాగున్నాయి పుచ్చకాయలు. పోయినసారి ఒకసారి తీసుకున్నాను, చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు కూడా తీసుకున్నాను. 4 కేజీలు ఉంది, 4 కేజీలు 100 రూపాయలు చెప్పాడు. ఇక ఏమన్నా తగ్గుతావంటే తగ్గనంటే తగ్గనన్నాడు. ఇక పుచ్చకాయ అయితే కోస్తున్నాను. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చినాక పుచ్చకాయ అయితే కోస్తున్నాము చూడండి. పుచ్చకాయ అయితే చాలా ఎర్రగా వచ్చింది, ఎర్రగా ఉంది, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
ఇదైతే చాట్ మసాలా.
చేస్తావా ఇప్పుడు మొహబ్బత్ కా షర్బత్?
ఇక పుచ్చకాయ తినేసిన తర్వాత పిల్లలందరూ కలిసి క్యారం బోర్డు అయితే ఆడుతున్నారు. ఇక ఆరైపోయింది, వంట అయితే మొదలు పెడతాం అనుకున్నాను. బయట చూస్తే ఎండ విపరీతంగా ఉంది. ఆరైనా ఎండ అసలు తగ్గలేదు. కింద పిల్లలందరూ ఆడుకుంటున్నారు, పైన మా పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంతలో బుడ్డోళ్ళు వచ్చారు. ఇందాడ బండి ఎక్కించుకున్న అమ్మాయి వాళ్ళ అమ్మాయిలు వీళ్ళిద్దరూ వచ్చారంటే చాలా గోల ఎక్కువైంది. ఇటు పక్క నేను పప్పుచారు పెడదామని చెప్పి అయితే కందిపప్పు నానబెట్టుకుంటున్నాను. కందిపప్పు నానబెట్టుకొని కడుక్కొని శుభ్రంగా దాన్ని తగినంత వాటర్ పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నానండి, ఒక 5 విజిల్స్ వచ్చేలాగా. ఎందుకంటే పప్పుచారులోకి కందిపప్పు మెత్తగా ఉడికితేనే టేస్ట్ వచ్చింది. ఇక మనం మిక్సీ పట్టుకొని అట్లా వేసుకుని ఇట్లా వేసుకున్నా అంత టేస్ట్ అనిపించదు నాకైతే. నేనైతే అందుకని అలా ఇలా అయితే కోసుకుందాం అనుకున్నాను. తర్వాత అటు పక్క పొద్దున అట్టుపిండికి నానబెట్టుకోవడం మర్చిపోయాను. ఇప్పుడైతే పోసుకుంటున్నాను. ఒక గ్లాస్ మినప్పులకి 3 గ్లాస్ బియ్యం పోసుకొని నీళ్లు పోసుకొని కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ములక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకుందాం అని అయితే తీసానండి. ములక్కాయలు మాత్రం చాలా లేతగా ఉన్నాయి. ఈ కోసేటప్పుడు తొక్కు తీద్దామని చూసాను, ఆ లేతదనం వల్ల తొక్కు అయితే రాలేదు. చాలా లేతగా ఉన్నాయి కదా, ఇక అట్లాగే వేసేద్దామని అయితే అట్లా నీళ్ళలో వేసేస్తున్నాను కోసేసి, ముక్కలు కోసేసి. నేను తర్వాత దీంట్లోకి చిన్న చిన్న ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న ఉల్లిపాయలు ఎందుకంటే పప్పుచారులోకి అక్కడక్కడ ఉల్లిపాయ తగులుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇక అందుకని ఇట్లా చిన్న చిన్న ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. చాలా టేస్ట్గా కూడా వస్తాయి కాబట్టి ఎప్పుడైనా నేను సాంబార్ పెట్టినా పప్పుచారు పెట్టినా ఇట్లాంటి ఉల్లిపాయలు దొరికితే మాత్రం ఎమ్మటనే పెట్టేస్తాను. ఇంట్లో ఎప్పుడు చూడు కోసుకొని తింటూ ఉంటారు మా పిల్లలు అయితే. ఇక సర్లే అని చెప్పి పొయ్యి మీద అయితే తెప్పాలు పెట్టుకొని దాంట్లో అయితే వేసుకుంటున్నాను కూరగాయల ముక్కలన్నీ, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ములక్కాయలు, ఒక వంకాయ ఉంటే ఒక వంకాయ కూడా కోసేసుకున్నాను. ఇంకా ఎక్కువ కూరగాయలు అయితే వేయట్లేదు పప్పుచారులోకి, ఇవి సరిపోతాయి అనిపించింది. ఇంక ఇవే వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని నేను కొంచెం నీళ్ళు పోసుకొని ఉడకపెట్టుకుంటాను. నేనైతే ఇలా పెడతాను, మీరు ఎలా పెడతారో నాకు కామెంట్ అయితే పెట్టండి. ఇక ఉప్పు పసుపు వేసుకొని కొంచెం తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడకపెట్టుకుంటాను. చాలా టేస్ట్ వచ్చిద్దండి. మీకు నచ్చితే, వీడియో నచ్చితే ట్రై చేయండి గట్టిగా, చాలా బాగుంటాయి పప్పుచారు. ఎప్పుడైనా నేను పెట్టాలన్నా పప్పుచారు పెట్టాలన్నా మా వారు ఇట్లా కాదు ఇట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పేవాళ్ళు. నేను దీంట్లో సరిపోయినంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. దీంట్లో కొంచెం పులుపు తక్కువగా ఉంది, అందుకే కొంచెం ఎక్కువే నానబెట్టుకున్నాను. ఇక గుజ్జు మొత్తం కూడా తీసేసి నేను దీంట్లో పోసేసుకున్నాను. తర్వాత నేను మూత పెట్టుకొని మరిగించుకున్నాను. తర్వాత నేను ఇట్లా పప్పు కూడా ఎనుపుకుంటున్నాను. మెత్తగా ఉడికిపోయిందండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇక నాకు ఆ తెప్పాలో చాలా అనిపించింది పప్పుచారులోకి, అందుకే కుక్కర్లోకి డైరెక్ట్గా మార్చేసుకున్నాను. నేను ఎప్పుడు పప్పుచారు పెట్టేసరికి దాంట్లో వేరేది అన్నం వండేసాను ఇవాళ, ఇంకా అందుకని దీంట్లో పెట్టేసుకుంటున్నాను. ఇక ఇలా పెట్టేసుకొని మార్చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని దీంట్లోనే కొంచెం తగినంత కారం అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడు పప్పుచారు పెట్టినా అంతకుముందు నాకు పప్పుచారు అనేది వచ్చేది కాదు. అంతకుముందు పెట్టేటప్పుడు మా వారు అనేవాడు తాలింపు వేసి పెడితే నూనె మొత్తం పొంగి మొత్తం కిందకు పోయిద్ది, పొయ్యి సగం మంట కూడా బాగా హెవీగా వచ్చిద్ది, పైకి లేచిద్ది. ఇక అందుకని ఇలా పెట్టమన్నాడు. నేను లాస్ట్లో ఇక తాలింపు అయితే పెట్టుకుంటానండి. ఇలా మరిగేటప్పుడు చాలా బాగా వాసన స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా కాసేపు అయితే మరిగించుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ములక్కాయ ముక్కలు ఉడికినాయి లేదో కూడా చూసుకుంటున్నాను అప్పుడప్పుడు కలుపుకొని, లేకపోతే పొంగిపోతాయి. మనం దగ్గరుండి కాసుకోవడమే బెటర్. ఈ ఎండాకాలం ఈ ఎండలకి మనం పొయ్యి కాడ ఉంటాము, మనకు చెమటలు పట్టేస్తాయి అనుకుంటాం, కానీ పిల్లలకి మనం దగ్గరుండి ఉండి పెట్టింది, మాడపెట్టకుండా ఉండి పెట్టింది బాగా నచ్చుతాయి. వాళ్ళు ఇష్టంగా తింటే, వాళ్ళ కడుపు నిండా తింటే చాలు మనకి. ఇక అట్లాగని చెప్పి పప్పుచారు అయితే పూర్తిగా అయిపోయిందండి. ఇక నేనైతే తాలింపు అయితే పెట్టుకోవాలనుకుంటున్నాను. బాగా మరిగినాయి, చాలా తగ్గినాయి కూడా. మరిగి మరిగి ఉల్లిపాయలు ములక్కాయలు బాగా ఉడికిపోయినాయి. ఇక దించేసి తాలింపు అయితే పెట్టేస్తాను. ఇవాళ పప్పుచారులోకి నంచుకోవడానికి ఆమ్లెట్ వేయమంటే ఆమ్లెట్ వేయలేదు. ఇక వడియాలు అయితే ఏం చేస్తాను, రోజు ఆమ్లెట్లు ఏం తింటాము అసలుకి. అదిగాక ఈ ఎండాకాలం గుడ్లు తినాలన్నా కొంచెం భయమే. ఇక అందుకని చెప్పి నేను వడియాలు అయితే ఏం చేస్తాను, ఇంట్లో సమోసా వడియాలు ఉన్నాయి. ఇక పప్పుచారు అయితే దించేసుకుంటున్నాను. ఇక తాలింపు అయితే పెట్టేసుకుంటానండి. పొయ్యి మీద చిన్న కళాయి తీసుకొని దాంట్లో తగినంత నూనె పోసుకొని దీంట్లోనే కొంచెం తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. చిన్నులపాయలు ఉన్నాయి కానీ నేను మర్చిపోయానండి. కొత్తిమీర అయితే నాకు ఎక్కడ దొరకలేదు. మార్కెట్కి వెళ్ళా, ఇప్పుడు అటు నుంచే వచ్చాం కానీ మార్కెట్ నుంచి మర్చిపోయి వచ్చాను. ఈ రేపు వెళ్ళినప్పుడు తీసుకోవచ్చులే, ఇక పెండింగ్ పెట్టుకోవాలి కదా ఇంకా అన్నీ అని చెప్పేసి ఇట్లా తాలింపు అయితే పెట్టేసుకొని కాసేపు అయితే మూత పెట్టుకున్నాను. పప్పుచారు చూడండి చాలా చాలా కలర్ఫుల్గా వచ్చినాయి, చాలా టేస్ట్గా ఉంది, వాసన కూడా గుమాయించి కొడుతుంది. మీరు కూడా ట్రై చేయండి. పప్పుచారు నచ్చితే మాత్రం ఇలా పెట్టి చూడండి, ఎలా వచ్చినా నాకైతే కామెంట్ పెట్టండి. తర్వాత నేను సమోసా వడియాలు అయితే వేయించుకుంటున్నాను. పొయ్యి మీద బండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని హీటెక్కినాక ఇవి ఏం చేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందాము. మనం ఏం చేసినా పిల్లలకి నచ్చే విధంగా చేయాలంటారు. ఒక్కోసారి కుదిరిద్ది, ఒక్కోసారి కుదరదు అని చెప్పి కూడా ఆలోచించరు. మమ్మీ ఎంత పని చేస్తుంది, మనం ఆడుకోకుండా ఏదైనా చిన్న హెల్ప్ చేద్దామని చెప్పి కూడా ఆలోచించరు. ఆటలు ఉంటే చాలు పిల్లలకి, మనం ఎంత చెప్పినా వినరు. ఇక ఈ పూట మా నైట్ డిన్నర్లోకి అన్నము, పప్పుచారు, వడియాలు, ఇక పెరుగు అండి. ఈ పూటకి ఇదే. మీరు కూడా ఎప్పుడైనా పిల్లలకు మాత్రం రాగి జావా, ఈ ఎండాకాలం రాగి జావా, పుచ్చకాయ, సబ్జా నీళ్ళు, మజ్జిగ కంపల్సరీగా ఇవ్వండి. ఇంక వచ్చిన అంట్లన్నీ తోమేసి పిల్లలకైతే 8 అయిపోయిందని అన్నం అయితే పెట్టేశాను. వాళ్ళు కాసేపు ఆడుకొని వచ్చి అన్నం అయితే తిన్నారు. పప్పుచారు చాలా బాగుందన్నారు. ఇక పల్లెల్లో పెట్టుకొని తినండి అమ్మా అంటే అట్లా తినరు. ఇక నేను పోసుకున్న అట్టిపిండికి అయితే కడుక్కొని నేను ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. ఇది ఇవాళ బ్లాగు. ఇక మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను ఈ వీడియో ఎండ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే ఇక నైట్ 9, 9:30 అయిపోయింది, ఇక పడుకోవాలి కదా. ఇక ఇట్లా మిక్సీ పట్టేసుకొని మొత్తం దాంట్లో పోసేసుకొని, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక నుంచి ఏ సమస్యలు ఉన్నా నేను కంటిన్యూగా వీడియో అయితే పెట్టాలనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి, కంపల్సరీగా లైక్ చేస్తేనే ముందుకెళ్ళిద్ది. Bye bye.